హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అన్న అందరికీ. ఇది మారుతి ఎర్టిగా రెండు వేల పదహారు model S H V S grey colour vehicle అండి. వెహికల్ ఒకసారి ఫుల్ చూపెడతాను చూడండి. చూసాక దీని ప్రైస్ డీటెయిల్స్ మొత్తం చెప్తానండి. చూ చూసుకోవచ్చు మారుతి ఎర్టిగా VDI S H V S. Vehicle వచ్చేసి సెకండ్ ఓనర్ అండి. వెహికల్ మాత్రం ఎలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదు. చిన్న చిన్న క్రాచెస్ అట్లా అలా చిన్న టచ్అప్స్ అయినాయండి. పైన రూప్ రూప్ పైన కానీ చూసుకోవచ్చు. రైట్ పిల్లర్, లెఫ్ట్ పిల్లర్ ఇలాంటి యాక్సిడెంట్కి గురి కాలేదండి. కంపెనీ బానట్ పట్టే ఉందండి. ఆయిల్ లీకేజ్ అలా ఏం లేదండి. కంపెనీ బానట్ పట్టే ఉందండి. వెహికల్ చూసుకున్నట్టయితే లీటర్కి ట్వంటీ మైలేజ్ వస్తుందండి. ఫ్రంట్ టైర్లు అండి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్లు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, ninety percent ninety five percent ఉన్నాయండి. కంపెనీ గ్లాసులే అండి. సీట్ కవర్లు చూసుకోవచ్చు, వందకు సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయండి.
నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. వచ్చేసి రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ రీడింగ్ అండి, తొంభై ఆరు వేల ఐదు వందల యాభై మూడు రీడింగ్ అండి. నార్మల్ గేర్స్ అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఏసీ వర్కింగ్లో ఉంది. సెంటర్ ఏసీ అండి. స్టీరింగ్ కంట్రోలర్, బ్లూటూత్ సిస్టమ్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. చూసుకోవచ్చు కంపెనీ. వెనకాల సీట్లు అండి. ఏసీ వర్కింగ్, రివర్స్ ఏసీ ఇది సుత వర్కింగ్లో ఉందండి. మారుతి ఎర్టిగా V D I S H V S diesel vehicle అండి. చూసుకోవచ్చు మీరు, ఎలాంటి యాక్సిడెంట్ అయినా కానీ కంపెనీ పంచ్ వెళ్ళిపోతుందండి ఇది. ఎలాంటి రస్ట్ అనేది లేదండి కింద. చూస్తారు కదండి, లెఫ్ట్ పిల్లర్, రైట్ పిల్లర్, అప్రాన్లు ఎలాంటివి అయితే మారలేదండి. యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి.
వెహికల్ వచ్చేసి చూసుకున్నట్టయితే మారుతి ఎర్టిగా S H V S రెండు వేల పదహారు model, second owner, diesel diesel vehicle. Insurance వచ్చేసి ఇరవై నాలుగు పన్నెండు నెలల దాకా ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి తొంభై ఆరు వేల ఐదు వందలు ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూపెట్టాను కదండి వెహికల్ అనేది. మా వెహికల్ అనేది ఫుల్ చూపెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు డీటెయిల్స్ డీటెయిల్స్ చెప్తున్నాను మొత్తం. మారుతి ఎర్టిగా S H V S V D I Delhi vehicle అండి ఇది. మన తెల తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే వెహికల్ ఉందండి. ఎవరికైనా వెహికల్ కావాలంటే కింది నెంబర్కి కాల్ చేయండి. వెహికల్స్ వచ్చేసి మనకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి ఇస్తాము, ఎన్ఓసి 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 ఇస్తాము. తెల మీరే ట్యాక్సీ కట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోవాలండి. దీనికి ప్రైజ్ కాస్ట్ వచ్చి చెప్తున్నాం ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నాం. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, మాట్లాడచ్చు. Okay friends, Maruti Ertiga V D I S H V S రెండు వేల పదహారు మోడల్, సెకండ్ ఓనరు, రీడింగ్ వచ్చేసి తొంభై ఆరు వేల ఐదు వందలు రీడింగ్ తిరిగింది. ఢిల్లీ వెహికల్ అండి. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము, మీరే ట్యాక్సీ కట్టుకోవాలి. ప్రైస్ వచ్చేసి మూడు లక్షల సారీ సారీ మన ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా డౌట్ ఉంటే కింద నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, ఉంటున్నానండి.